దేవా భానుతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కారణం హరివర్ధన్ అని మిథునకు తెలిసేలా చేసిన రిషి. ఇంతకు ఏం జరిగింది? అసలు దేవా భానుతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి హరివర్ధన్ కారణమని మిథునకు తెలిసేలా రిషి ఏం చేశాడు? ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. నువ్వుంటే నచ్చితగా అప్కమింగ్ ఎపిసోడ్స్లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీరు చూసుకున్నట్లయితే ఇంకా దేవా రిషి ఇద్దరూ చాలా బెస్ట్ ఫ్రెండ్స్. ఇంకా రిషి అయితే మిథునను చూడడానికి దేవాని తనతో పాటు తీసుకువెళ్ళి మిథున ముందు కూర్చోబెట్టి ఇంకా మిథున ఫ్యామిలీ వాళ్ళందరికీ షాక్ ఇస్తాడు రిషి. ఎవరూ కూడా ఏమీ మాట్లాడలేని పరిస్థితి. ఇంకా రిషినే మిథునను చూసి మిథున లాంటి అమ్మాయి చాలా అరుదుగా ఉంటారు, తను నన్ను పెళ్లి చేసుకోవడం నేను చాలా లక్కీ అంటూ మిథునను దేవా ముందే పొగిడేసరికి దేవా షాక్ అయిపోతాడు. మామయ్య, మిథునను పెళ్లి చేసుకోవడం నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, వెంటనే మమ్మీ డాడీతో మాట్లాడి ముహూర్తాలు పెట్టించేసేయండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. సరే నేను ఇంకా వెళ్తాను అంటూ దేవా కాస్త అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకా రిషి లోపలికి వెళ్ళి తనకు రూమ్ ఇచ్చేసరికి రూమ్లో కూర్చుని తెగ సంతోషపడుతూ ఉండగా అలంకృతను పిలుస్తాడు. పిలిచేసరికి మీ అక్క గురించి ఏదైనా చెప్పు అనగానే, మా అక్క గురించి నువ్వే తెలుసుకో బావా, అయినా మా అక్కను పెళ్లి చేసుకోవడానికి వచ్చావు కదా, మా అక్క చాలా అమాయకురాలు కానీ చాలా మంచిది, ఎక్కువగా ఎవరితోనూ మాట్లాడదు, సైలెంట్ అంటూ చెప్పేసేసరికి ఎందుకు మీ అక్క అంత సైలెంట్గా ఎందుకు ఉండాలి అనగానే, అంత తొందరగా ఎవరితోనూ కలిసిపోదు, కానీ ఒక్కసారి కలిసిందంటే ఎంతో ప్రేమను చూపిస్తుంది అనగానే, మీ అక్క ప్రేమను పొందే అదృష్టం నాది, నేను ఖచ్చితంగా మీ అక్క ప్రేమను పొందుతాను, మీ అక్కతో గలగల మాట్లాడేటట్టు నేను చేస్తాను కదా అంటూ ఇంకా రిషి అంటాడు. సరే రిషి అని చెప్పి హరివర్ధన్ వస్తాడు. నువ్వు ఇక్కడే ఉన్నావు అలంకృత అని చెప్పాను కానీ బావ పిలిస్తే మాట్లాడడానికి వచ్చాను నాన్న అని చెప్పనేసరికి సరే రిషి రా భోజనం చేద్దామని అందరూ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటారు. డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చునేసరికి ఇంకా అందరూ డైనింగ్ టేబుల్ మీద కూర్చుని భోజనాలు చేస్తూ ఉండగా మిథున చీరలు కట్టుకుంది కదా, చీరలు కాస్త కట్టుకోవడం మానేసి డ్రెస్ వేసుకుంటుంది. వేసుకుని డైనింగ్ టేబుల్ మీద రిషి పక్కనే కూర్చుంటుంది. అది మిథున ఏం చేస్తుందంటే రెడీ అయ్యి బయటికి వచ్చినప్పుడు, అంటే పెళ్లి చూపుల్లో కూర్చున్నప్పుడు తాళిని తీసి పక్కన పెట్టి తర్వాత అంటే తాళిని కవర్ చేసుకుంటుంది. తర్వాత డ్రెస్ వేసుకున్నప్పుడు తాళి కాస్త బయటికి కనిపించేస్తుంది. ఇంకా మాట్లాడుతూ ఉండగానే రిషికి మెడలో ఉన్న తాళి కనిపించడంతో మిథునకు ఆల్రెడీ పెళ్లి జరిగిపోయిందా మామయ్య అని చెప్పనేసరికి ఒక్కసారిగా అందరూ షాక్ అయి చూస్తూ ఉంటారు. చూస్తూ ఉండేసరికి అది అది అని చెప్పనగానే చెప్పు మావయ్య, మిథునకు ఆల్రెడీ పెళ్లి జరిగిందా అని చెప్పనేసరికి అది అది రిషి అని చెప్పాను కానీ, అంటే మిథునకు పెళ్ళయ్యుండి మళ్ళీ నాతో పెళ్లి చేయాలని అనుకుంటున్నారా, లేక ఆ విషయాన్ని నా దగ్గర దాచిపెట్టి పెళ్లి చేయాలనుకుంటున్నారా? అంటే మిథున హస్బెండ్ చనిపోయారా అని చెప్పనేసరికి, పెళ్ళయింది, భర్త చనిపోలేడు, బలవంతంగా మిథున మెడలో తాళి కట్టాడు, వాడొక రౌడీ అని చెప్పనేసరికి ఎవరు వాడు అని చెప్పాను కానీ, ఎవడేంటి, ఆ దేవాగాడే నీ ఫ్రెండు అని చెప్పి త్రిపుర కాస్త కావాలని చెప్పేస్తుంది. ఎందుకంటే రిషి తన ఫ్రెండ్ గురించి ఎంత క్లోజ్గా చెప్పాడో త్రిపుర విన్న తర్వాత రిషి గురించి దేవా గురించి మధ్య మంచి స్నేహం ఉందని తెలుసుకుని దేవా ఫ్రెండును రిషి, దేవా భార్యని రిషి ఎలా పెళ్లి చేసుకుంటాడు? సో పెళ్లి చేసుకోడు. చేసుకోకుండా రిషి అమెరికా వెళ్ళిపోతే ఎటూ గత్యంతరం లేకపోతే తన తమ్ముణ్ణి ఇచ్చి పెళ్లి చేస్తారు అన్న ఉద్దేశంతోనే త్రిపుర కాస్త అక్కడ చెప్పేస్తుంది. ఏం మాట్లాడుతున్నారు అని చెప్పాను కానీ నిజం మాట్లాడుతున్నాను అని చెప్పనేసరికి, అది కాదు, నిజంగానే దేవాకి మిథునకు పెళ్లి జరిగిందా, మరి వాడు కూడా నాకు చెప్పలేదు అనగానే బలవంతంగా పెళ్లి చేసుకున్నాడు కదా, పైగా వాడు మరొక అమ్మాయితో కూడా ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నాడు అని చెప్పనేసరికి, ఏం మాట్లాడుతున్నారు మీరు? మిథునను పెళ్లి చేసుకోవడం ఏంటి, మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంటి? మీరు ఏం మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో నాకేమీ తెలియడం లేదు. ఏం చెప్పాలి, నా తమ్ముడితో పెళ్ళనుకున్నారు, 2 రోజుల్లో పెళ్ళనుకుండగానే ఆ దేవాగాడు బలవంతంగా మిథున మెడలో తాళి కట్టేశాడు. తాళి కట్టేశాడు కాదా అని మిథున వెళ్ళి వాడింట్లోనే ఉంది. వాడింట్లోనే ఉండి వాడిని భర్తగా అనుకుంది. కానీ వాడేమో తినని ఎప్పుడు వదిలించుకోవాలా అని చూశాడు. సరైన అవకాశం దొరికింది, మిథునని వదిలించుకున్నాడు. అంతే, అంతకు మించి ఏమీ లేదు. ఇప్పుడు మిథునను నీకు ఇచ్చి పెళ్లి చేసి ఇక్కడి నుంచి దూరంగా అమెరికా పంపించేయాలని మా మామయ్య గారు నిన్ను అమెరికా నుంచి పిలిపించారు అని చెప్పనేసరికి, ఏంటి మావయ్య త్రిపుర అక్క చెప్పేదంతా నిజమేనా అని చెప్పనేసరికి, అది రిషి అని చెప్పాను కానీ చెప్పండి అని చెప్పాను కానీ అవును నిజమే అని చెప్పనేసరికి, ముందే ఇదంతా నాకు ఎందుకు చెప్పలేదు, అందుకనేనా దేవాని చూడడంతోటే మీ ఫ్యామిలీ అంతా షాక్ అయింది, దేవా ఇంటికి వచ్చేటప్పుడే ఇక్కడెవరున్నారు ఏంటి అంటూ ప్రశ్నలు అడిగాడు. వాళ్ళకి మీరు ముందే తెలుసు, మిథున భర్త దేవా అని తెలుసు కాబట్టి, ఇంటి అడ్రస్ కూడా తెలుసు కాబట్టి దేవా కారులోంచి దిగకుండా రాను రాను నాకు అర్జెంటు పనుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇప్పుడు నాకంతా అర్థమవుతుంది అని చెప్పి మాట్లాడేసరికి ఇంకా రిషి కాస్త హడావిడిగా తినకుండానే చేయి కడుక్కుని వెళ్ళిపోతాడు. మిథున కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఏంటండి ఇది అనగానే, త్రిపుర నువ్వు నోరు మూసుకుని ఊరుకోలేవా అని చెప్పాను కానీ, బాగుంది, నేనేదో తెలియకూడని విషయం తెలిసినట్టు చెప్తారేంటి, అది ఇప్పుడు తెలిసింది కాబట్టి సరిపోయింది. అదే పెళ్ళయిన తర్వాత దేవా తను క్లాస్మేటే కదా, తనకు బాగా తెలిసిన ఫ్రెండు, బెస్ట్ ఫ్రెండు, పెళ్ళయిన తర్వాత అయినా తెలియదా ఏంటి, మరీ విడ్డూరంగా ఉందే, నేనేదో తప్పు చేసినట్టు నాదే తప్పన్నట్టు మాట్లాడుతున్నారు అనుకుంటూ త్రిపుర కూడా వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి ఇంకా రిషి ఆలోచనలో పడతాడు. దేవా మిథున ఇలా ఉంటే దేవా ఎంత మంచివాడు, మిథున కూడా చాలా అనుకువగా ఉన్నట్టు ఉంది, మరి ఇలాంటి పరిస్థితిలో ఎందుకు మిథున లాంటి అమ్మాయిని దేవా వదులుకున్నాడు? నేను మిథున అంటే ఇష్టం, మిథున మీద ఇంత ప్రేమ ఉంది, ఇలాంటిది అలాంటిది అని చెప్పిన ప్రతిసారి కూడా దేవా రియాక్షన్ వేరేలా ఉంది. అంత మిథునంటే ఇష్టం లేకపోతే దేవా ఎందుకు అలా అనుకుంటాడు? లేదంటే తను మా బాగుంది, నీకు నచ్చింది, సరైన జోడి అంటూ చెప్పేవాడు కదా. అంటే దేవా అలా మాట్లాడలేదంటే మిథునంటే దేవాకు ఇష్టమే, దేవా మీద మిథునకు పిచ్చి ప్రేమ ఉంది. కానీ ఎందుకు వీళ్ళిద్దరూ విడిపోయారో అర్థం కావట్లేదు. నేను ఎనీవే మిథునను పెళ్లి చేసుకోవడం కోసం వచ్చాను. నేను వచ్చిన పర్పస్ వేరే అయినా దేవా మిథునలను ఒక్కటి చేస్తే నా ఫ్రెండ్ అయినా సంతోషంగా ఉంటాడు కదా, వాడి సంతోషమే నాకు సంతోషాన్ని కలిగిస్తుంది అని చెప్పి ఇంకా మరుసటి రోజు ఉదయాన్నే ఇలా జరిగిందన్న విషయం చెప్పడు దేవాకు. దేవాకు చెప్పకుండానే దేవాకు ఫోన్ చేసి దేవా దగ్గరికి వెళ్తాడు. ఏంట్రా ఇలా వచ్చావు అని చెప్పనేసరికి, ఏమీ లేదురా, నీతో మాట్లాడడానికి వచ్చాను అని చెప్పనేసరికి, ఏం మాట్లాడతావురా నాతోటి, ఏమన్నారు అక్కడ పెళ్లి ఏర్పాట్లు అది అని చెప్పనగానే, పెళ్ళి చేసుకుందామని అనుకోవట్లేదురా అని చెప్పనేసరికి, ఏమైందిరా అని చెప్పనగానే, అది అది ఆ అమ్మాయి అంత మంచిది కాదేమో అని అనిపిస్తుంది, ఆ అమ్మాయి క్యారెక్టర్ అంత మంచిది కాదేమో అని నాకు తెలిసిన వాళ్ళు చెప్పారు అని చెప్పి అంటాడు. ఎందుకంటే అక్కడ దేవా విషయం బయట పెట్టాలని, దేవాకు కోపం వస్తుందా రాదా, మిథున విషయంలో దేవా ఎలా రియాక్ట్ అవుతాడు అన్న ఉద్దేశంతో రిషి కాస్త కావాలనే చెప్తాడు. చెప్పేసి ఇంకా ఇంకా రెచ్చగొడతాడు. ఆ అమ్మాయి అసలు క్యారెక్టర్ మంచిది కాదని నా ఫ్రెండ్ సర్కిల్లో తెలిసిందిరా, తనను పెళ్లి చేసుకోవాలని వచ్చాను కానీ తన క్యారెక్టర్ మంచిది కాకుండా పెళ్లి చేసుకుంటే రేపన్నా రోజున ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది కదా అని చెప్పనేసరికి, ఎవర్రా నీకు ఆ మాట చెప్పింది అనగానే, ఏమో ఆ అమ్మాయి తిరుగుతుందని, పెద్ద తిరుగుబోతని, పైకి సైలెంట్గా ఉంటుంది కానీ అసలు మంచిది కాదని, చాలామంది అబ్బాయిలతో మాట్లాడుతుందని చాలా చాలా చెప్పారా అని చెప్పనేసరికి వెంటనే కాలర్ పట్టుకుంటాడు. కాలర్ పట్టుకునేసరికి అసలు నీకు ఏం తెలుసు మిథున గురించి, మిథున క్యారెక్టర్ గురించి నీకు ఏం తెలుసు, ఎవరో ఏదో చెప్పారని మిథునను తప్పు పడతావా, మిథున క్యారెక్టర్ని తప్పు పడతావా, మిథున ఎలాంటిదో తెలుసా, మిథున ఎంత మంచిదో తెలుసా, ఎంత మంచి అలవాట్లు ఎంత మంచి పద్ధతిగా ఉంటుందో తెలుసా, ఎవరితో అయినా సరే ఎలా ఉండాలో అలా ఉంటుంది తెలుసా అని చెప్పాను. కానీ అసలు మిథున గురించి నీకెలా తెలుసురా ఇవన్నీను? మిథున గురించి నీకెలా తెలుసు? మిథునను చూడడం అదే మొదటిసారి కదా, వాళ్ళు కూడా చెప్పారు మిథునను చూడడం అదే మొదటిసారి, నిన్ను కూడా చూడడం అని చెప్పారు కదా, మరి నీకెలా తెలుసురా మిథున గురించి? తన పేరు ఒక్కసారి చెప్పినందుకే నువ్వు అంతలా మాట్లాడుతున్నావే, తన క్యారెక్టర్ మంచిది కాదని మరి నువ్వెలా చెప్తున్నావురా అంటూ మాట్లాడేసరికి అది అది అని చెప్పాను. కానీ నాకు తెలియదు అనుకుంటున్నావా, మిథున నీ భార్య అన్న విషయం నాకు తెలుసురా. మిథున మెడలో నువ్వు బలవంతంగా తాళి కట్టావని, మీ ఇద్దరికీ ఏం గొడవ వచ్చిందో ఏం సమస్య వచ్చిందో తెలీదు కానీ మిథునను నువ్వు పుట్టింటికి పంపించేశావని, మరొక అమ్మాయితో ఎంగేజ్మెంట్ కూడా చేసుకున్నావన్న విషయం కూడా తెలిసింది. ఏంట్రా ఏంటి నీ క్యారెక్టరు? ఒకప్పుడు నువ్వు ఎలా ఉండేవాడివి, ఇప్పుడు ఎలా ఉన్నావు? మిథున లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుని పుట్టింటికి పంపించేయడమేంట్రా? అలాంటి అమ్మాయి దొరికినందుకు అదృష్టంగా భావించాలి. అంత ప్రేమించే అమ్మాయి, అంత సుగుణాల అమ్మాయి దొరికినందుకు నువ్వు సంతోషంగా ఉంటావు. మిథునను నువ్వు ప్రేమిస్తున్నావు, మిథున కూడా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుందని మీరిద్దరూ ఒకరినొకరు చూసుకున్నప్పుడే నాకు అర్థమైంది. నేను మిథున గురించి పొగుడుతున్న ప్రతిసారి నీ మొహవంక చూసినప్పుడు మిథునను నువ్వు అలా చూస్తూనే ఉన్నావు. నాకు అర్థం కాలేదు, అప్పుడు నేను అర్థం చేసుకోలేకపోయాను. కానీ ఎప్పుడైతే మిథున మెడలో తాళిని చూశానో, మిథున నిన్ను పెళ్లి చేసుకుందన్న విషయం తెలుసుకున్నానో అప్పుడు నాకు అర్థమైంది. అందుకనేనా మిథున గురించి నేను ఇలా మాట్లాడినా, మిథున లాంటి అమ్మాయి అలాంటిది ఇలాంటిది అంటూ నేను మిథునను ఎంతలా పొగిడినా, మిథున నాకు నచ్చింది పెళ్లి చేసుకుంటాను అని చెప్పినా నువ్వు మిథున ఒకరినొకరు చూసుకోవడం, మిథున కళ్ళల్లో దుఃఖం రావడం అంతా నేను గమనించింది. అప్పుడు అర్థం కాలేదు, ఇప్పుడు నాకు క్లారిటీగా అర్థమవుతుందిరా. మిథున నువ్వు భార్య భర్తలని ఒకరినొకరు ఎంతగానో ఇష్టపడుతున్నారని. మరి అంతలా ఇష్టపడే మిథునను నువ్వెందుకురా వదిలేసుకున్నావు? అసలు నువ్వు రౌడీగా మారడం ఏంటి, మిథునను వదులుకోవడం ఏంటి? మిథున లాంటి అమ్మాయి లైఫ్ పార్ట్నర్గా వస్తే ఎవరైనా వదులుకుంటారా? ఎందుకురా ఇలాంటి పిచ్చి పని చేశావు? అసలు ఏం జరిగిందిరా? మీ ఇద్దరికీ వచ్చిన సమస్య ఏంటి చెప్పు, నేను తీరుస్తాను. అసలు మీ ఇద్దరు విడిపోవడం నాకు అసలు నచ్చలేదురా. ఎందుకు మీ ఇద్దరు విడిపోవాలి చెప్పు, అసలు ఏం జరిగిందో చెప్పరా అంటూ ఇంకా దేవా అడిగేసరికి ఏమీ లేదు వదిలేరా అని చెప్పనగానే, ఏమీ లేదురా వదిలేసే అని చెప్పాను కానీ అసలు నువ్వు వేరే అమ్మాయిని ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఏంట్రా, మిథున లాంటి అమ్మాయిని వదులుకోవడమా, నాకు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, అసలేం జరిగిందో చెప్పరా అని చెప్పాను కానీ దేవా చెప్పడు, నేను చెప్తాను అని చెప్పనేసరికి వదిన నువ్వేంటిలా అని చెప్పాను కానీ నేను గుడికి వెళ్తూ ఉంటే నేను రిషిని చూశాను, రిషిని చూసి చాలా రోజులైంది కదా అని చెప్పి ఇలా వచ్చేసరికి రిషి నీతో మాట్లాడుతున్న ప్రతి మాట నేను విన్నాను, అందుకే రిషికి నేను సమాధానం చెప్పి తీరాలి, నీకు తెలియని విషయాలు కూడా రిషికి నేను చెప్పి తీరాలి, రిషి లాంటి అర్థం చేసుకునే ఫ్రెండ్ నీకు దొరికినందుకు ఖచ్చితంగా చెప్పాలి అని చెప్పనేసరికి వదిన బాగున్నారా అనగానే బాగున్నాను రిషి, నువ్వెప్పుడొచ్చావు అని చెప్పాను కానీ నేను నిన్ననే వచ్చాను, నిన్న మిథునను నేను పెళ్లి చూపులు చూశాను, దేవాను కూడా తను నాతో పాటు తీసుకువెళ్ళాను, దేవా ఒక్క మాట కూడా చెప్పలేదు, ఆ ఇంట్లో వాళ్ళంతా షాక్ అయ్యారు, ఎందుకు దేవాని చూడడంతోటే షాక్ అయ్యారో నాకు అర్థం కాలేదు వదిన, కానీ రాత్రి మిథున మెడలో తాళిని చూసి నిలదీసేసరికి త్రిపుర అక్క అంతా కూడా చెప్పింది అనేసరికి నువ్వు విన్నదంతా నిజమే, అసలు దేవా భానుతో ఎందుకు ఎంగేజ్మెంట్ చేసుకోవాల్సి వచ్చింది, మిథునను ఎందుకు వదులుకోవాల్సి వచ్చింది అనేది మొత్తం నీకు చెప్తాననగానే వదిన వదిలేసే వదిన, జరిగిపోయిందేదో జరిగిపోయిందనగానే నువ్వు మాట్లాడక దేవా, నువ్వు చెప్పక్క నువ్వు చెప్పొదినా అంటూ మాట్లాడేసరికి ఇంకా అసలు దేవా మిథునను ప్రాణం కంటే ప్రేమించాడు, ఆ విషయం నాకు మాత్రమే తెలుసు, మిథునకు కూడా తన ప్రేమ విషయం చెప్పలేదు, ఎందుకంటే మిథున దేవా కలిసుంటే మిథునకు ప్రమాదం జరుగుతుందని మిథున వాళ్ళ నాన్నగారు మిథున నుంచి దూరంగా వెళ్ళిపోమని చెప్పారు. మిథున ప్రాణాలతో ఉండాలి అన్న మిథునను నువ్వు ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించావు కాబట్టి మిథున సంతోషంగా ఉండాలి అంటే తన జీవితంలోంచి నువ్వు శాశ్వతంగా వెళ్ళిపోవాలి, అప్పుడే మిథున సంతోషంగా ఉంటుంది అంటూ హరివర్ధన్ గారు చెప్పడంతో దేవా మిథున విషయంలో దూరంగా ఉండడం చేశాడు. చివరాఖరికి తన తండ్రి ప్రాణాలు అడ్డు పెట్టుకుని మరీ మిథునను పుట్టింటికి పంపించేశాడు. పుట్టింటికి వెళ్ళిపోయిన తర్వాత మిథున ఇంకా తననే గుర్తు చేసుకుంటుందని, తన ధ్యాసలోనే ఉంటుందని, ఎప్పటికైనా మళ్ళీ దేవా కోసమే తిరిగి వస్తుందని తెలుసుకున్న దేవా ఇంకా మిథునను తన లైఫ్లోంచి శాశ్వతంగా దూరం చేసుకోవాలి, దేవా మీద అసహ్యం కలగాలి కాబట్టే భానుతో ఎంగేజ్మెంట్కి ఒప్పుకున్నాడు. నిజానికి అలా ఎంగేజ్మెంట్ జరగడానికి కారణం హరివర్ధన్ గారు. మా మామయ్య మా అత్తయ్య ఇద్దరూ కలిసి హరివర్ధన్ గారి దగ్గరికి వెళ్ళి హరివర్ధన్ గారిని మిథునను పంపించమని అడిగితే, నా కూతురు ప్రశాంతంగా ఉండడం నీకు ఇష్టం లేదా అంటూ ఇంకా హరివర్ధన్ గారు మా మామయ్య గారు కాళ్ళు పట్టుకోవడానికి కూడా సిద్ధపడ్డారంట.
దేవా మిథున ఇద్దరు వేరవ్వాలి, నా కూతుర్ని నేను కష్టాల పాలు చేయలేను, దేవాకు వేరొక పెళ్లి చేసేయండి, లేదంటే ఏదొకటి చెయ్యండి, నా కూతుర్ని మాత్రం సంతోషంగా ఉండనివ్వండి, అసలు మీ లైఫ్లో మిథున అన్న వ్యక్తే లేదు అని అనుకోండి అంటూ హరివర్ధన్ గారు చెప్పడం వల్లే దేవాకు భానుకి ఎంగేజ్మెంట్ చెయ్యాలని చెప్పి మామయ్య గారు నిర్ణయం తీసుకుని వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ జరిపించారు. నిజానికి దేవాకు ఎంగేజ్మెంట్ చేసుకోవడం ఇష్టం లేదు. మా మామయ్య గారు చనిపోతాను అని ఒట్టు వేయించుకుని మరీ ఎంగేజ్మెంట్ చేశారు. నిజానికి దేవా మనసులో ఇప్పటికీ ఎప్పటికీ మిథున మాత్రమే ఉంటుంది. మిథునను దేవా అంతలా ప్రేమించాడు. మరి అంతలా ప్రేమించిన వ్యక్తి మిథునను ఎందుకు దూరం చేసుకుంటాడు? రిషి, ఇదంతా జరగడానికి కారణం హరివర్ధన్ గారు అంటూ అసలు విషయాన్ని బయట పెడుతుంది ఇంకా ప్రమోదిని అయితే. అర్థమైంది వదిన, నాకంతా అర్థమైంది. మిథున దేవా విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకుందో, మా మామయ్య ఏం తప్పు చేశాడనేది అర్థమైంది. నేను వీళ్ళిద్దరినీ కలుపుతాననగాని వద్దు రిషి, నువ్వు మిథునని పెళ్లి చేసుకో అనగాని ఏం మాట్లాడుతున్నావురా? తెలిసి తెలిసి మిథున నీ భార్య అని తెలిసిన తర్వాత ఎలా పెళ్లి చేసుకుంటాను? మిథున నాకు మరదలే కావచ్చు, కానీ నా ఫ్రెండ్ భార్య నాకు చెల్లెల్లాంటిది. అలాంటిది ఎలా నేను పెళ్లి చేసుకుని మిథునతో హ్యాపీగా ఉంటాను? నా ఫ్రెండ్ సంతోషంగా ఉంటే నేను సంతోషంగా ఉంటాను. నువ్వు నా ప్రాణ స్నేహితుడువురా, నిన్ను నేను సంతోషంగా ఉంచాలి అని చూసుకుంటాను తప్ప నీ భార్యని నేనెలా పెళ్లి చేసుకుంటానురా? నీకేమన్నా పిచ్చా? చిన్నప్పటి నుంచి మనిద్దరం ఇంత ప్రాణంగా ఉండేవాళ్ళం కదా, నన్ను అర్థం చేసుకున్నది ఇంతేనా అంటూ మాట్లాడేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతాడు ఇంకా దేవా అయితే. కలుపుతాను మీ ఇద్దరిని, నేనే కలుపుతాను. ఎవరైతే మీ ఇద్దరిని దూరం చేసి విడదీశారో వాళ్ళ చేతులతోనే వాళ్ళు ఏం తప్పు చేశారో వాళ్ళకి తెలిసేటట్టు చేసి ఇద్దరిని నేనే కలుపుతాను అంటూ ఇంకా సరాసరి ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళేసరికి మిథున నేను నీతో మాట్లాడాలి అని చెప్పనగానే చెప్పు బావా అని చెప్పనేసరికి నువ్వేమనుకుంటున్నావు? దేవా భానుని ఇష్టపూర్వకంగానే ఎంగేజ్మెంట్ చేసుకున్నాడు అనుకుంటున్నావా? లేదు, ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కారణం మీ నాన్న హరివర్ధను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పాను. కానీ నిజం మాట్లాడుతున్నాను. ఎందుకంటే మీ అత్తయ్య మామయ్య మామయ్య దగ్గరికి వచ్చి మిథునను పంపించండి అంటే నా కూతుర్ని మీరు మర్చిపోండి, నా కూతురు పేరు కూడా మీకు గుర్తుండడానికి వీల్లేదు, మీరు ఎప్పటికీ నా కూతుర్ని కలవడానికి వీల్లేదు అంటూ మామయ్య చెప్పాడంట. అందుకోసమనే ఇంకా వాళ్ళు ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో మామయ్యని శాశ్వత నిన్ను దేవాని శాశ్వతంగా విడదీయాలి అన్న ఉద్దేశంతోనే భానుకు దేవాకు ఎంగేజ్మెంట్ చేశారు. నిజానికి వాళ్ళిద్దరికీ ఎంగేజ్మెంట్ చేసే ఆలోచన లేదు అని చెప్పి మాట్లాడేసరికి ఏం మాట్లాడుతున్నావు బావా అని చెప్పాను. కానీ అవును, దేవా నిన్ను వదులుకోవడానికి కారణం మామయ్యే, భానుతో ఎంగేజ్మెంట్ చేసుకోవడానికి కారణం మామయ్యే. నిన్ను ఏ రకంగా అయితే పెళ్ళికి ఒప్పించారో అక్కడ దేవాని కూడా భానుతో ఎంగేజ్మెంట్కి ఆ రకంగానే ఒప్పించారు అంటూ ఇంకా రిషి చెప్పేసరికి ఏంటి బావా ఏంటి నువ్వనేది అంటే దేవాకు ఇష్టమై కదా ఇదంతా జరుగుతా అని చెప్పాను. కానీ అసలు దేవా నిన్ను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంటే తనతో ఎంగేజ్మెంట్ ఎలా చేసుకుంటాడనుకుంటున్నావు మిథున? దేవాని నువ్వు చూడలేదా? నేను నువ్వంటే ఇష్టం, నువ్వు నీతో పెళ్ళి అది ఇది అంటే వాడు ఎంతలా బాధపడ్డాడో నువ్వు గమనించలేదా అని చెప్పనేసరికి దేవా భానుతో ఎంగేజ్మెంట్ చేసుకుంటే ఇద్దరు కావాలని ఇష్టపడే చేసుకుంటున్నారు. దేవా లైఫ్లో నేను లేకపోవడమే మంచిది అని అనుకున్నాను. కానీ ఈ రకంగా దేవా నన్ను కాదని మరొక అమ్మాయిని తన జీవితంలోకి రావడానికి కారణం నాన్న అన్న విషయం తెలియదు అని చెప్పనేసరికి ఏం నిర్ణయం తీసుకుంటావు మిథున, దేవాను కావాలని వెళ్తావా ఏంటి అని చెప్పాను. కానీ దేవాన్ని నేనెలా వదులుకుంటాను అని చెప్పాను. కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా మరి అని చెప్పి మిథున కాస్త రిషిని అడుగుతుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? నా ప్రాణ స్నేహితుడు భార్యవి, అలాంటిది నాకు చెల్లెలతో సమానం. నువ్వు నాకు వరుసకు మరదలవైనా సరే నేను అలాగే భావిస్తాను. నిన్ను దేవాని ఒకటి చేసిన తర్వాత నేను ఇక్కడి నుంచి వెళ్తాను అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావురా రిషి? నిన్ను పెళ్లి చేసుకోవడం కోసం నేను నిన్ను మిథునకు పెళ్లి జరిపించడం కోసం నిన్ను అమెరికా నుంచి తీసుకొస్తే ఆ రౌడీ వాడితో నా కూతుర్ని కలుపుతానంటావా అని చెప్పాను. కానీ ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా మామయ్య? నువ్వు ఎంతో గొప్పవాడివి, ఎన్నో జీవితాలని చూసిన వాడివి. అలాంటిది మిథునా దేవాలని విడదీయాలని ఎలా అనుకున్నావు? మిథున దేవా ఎంత మంచివాడో నీకు తెలియదు మామయ్య, చాలా మంచివాడు. వాడు ఈరోజు రౌడీగా ఎందుకు మారాడనేది నాకైతే తెలియదు. కానీ దేవా మాత్రం చాలా మంచివాడు, మెరిట్ స్టూడెంట్ కూడా. నాకంటే కూడా వాడే చాలా మెరిట్ స్టూడెంట్. నాకు డబ్బు అది అన్నీ ఉండడంతో అమెరికాలో సెటిల్ అయ్యి అమెరికాలోనే ఉండిపోయాను తప్ప లేదంటే నేను అక్కడ ఉండవలసిన అవసరమే లేదు. నా స్థాయికి అక్కడ ఉన్నాను. కానీ దేవానే చాలా గొప్పవాడు అంటూ మాట్లాడేసరికి అది కాదురా అని చెప్పాను. కానీ ప్లీజ్ మామయ్య, వాళ్ళిద్దరినీ విడదీయొద్దు మామయ్య. నేను మిథునను పెళ్లి చేసుకోను, అలాగని మిథునను మరొకరికి ఇచ్చి పెళ్లి చేస్తానంటే కూడా నేను ఊరుకోను. ఎందుకంటే ఇక్కడ మిథునకు అక్కడ దేవాకు ఇద్దరికీ కూడా నేను మాటిచ్చాను. వాళ్ళిద్దరినీ కలపండి మామయ్య.
మిథునకు ఏ ప్రమాదం రాదు, దేవాను నేను చూసుకుంటాను, కావాలంటే దేవాను నాతో పాటు అమెరికా తీసుకుని వెళ్ళిపోతాను, మిథునను దేవాను నేనే అక్కడ దేవాకు మంచి జాబ్ ఇచ్చి మంచి లైఫ్నిస్తాను, అంతే తప్ప దేవాను మిథునను దయచేసి వేరు చేయొద్దు మామయ్య అని చెప్పి రిషి కాస్త మాట్లాడతాడు. మరి హరివర్ధన్ అయితే అక్కడి నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. నువ్వేం భయపడకు మిథున, నిన్ను దేవాని కలిపే బాధ్యత నాది అని చెప్పాను కదా, మీ ఇద్దరిని నేను ఒకటి చేస్తాను, నువ్వు దేని గురించి టెన్షన్ పడకు, దేని గురించి కంగారు పడకు, నిన్ను దేవాని ఒకటి చేసే బాధ్యత నాది అంటూ ఇంకా దేవాకు ఇటు మిథునకు కూడా మాటిస్తాడు. మరి హరివర్ధను దేవాను అల్లుడిగా అంగీకరించే ఆలోచన చేస్తూ ఉంటాడు. చేస్తూ ఉండేసరికి ఇంకా ఇక్కడ వీళ్ళతో కూడా మాట్లాడతాడు. ఎందుకు అంకుల్ మీరు తొందరపాటి నిర్ణయం తీసుకుని ఇంకా దేవాకు ఇటు భానుకి ఎంగేజ్మెంట్ ఎందుకు చేశారు? మిథున నాతో సంతోషంగా ఉంటుందనుకుంటున్నారా? తను ప్రాణాలు తీసుకోవడానికి కూడా సిద్ధపడేటట్టుగా ఉంది తప్ప మరొక వ్యక్తిని తన జీవితంలోకి ఆహ్వానించేటట్టుగా మిథున అయితే లేదు. నేను కావాలంటే భానుతో నేను మాట్లాడతాను, భానుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తన పెళ్ళి నేను చేస్తాను, అంతే తప్ప దేవా మిథునలను వేరు చెయ్యొద్దు మా అంకుల్ అని చెప్పి ఇంకా ఇటు సత్యమూర్తితో మాట్లాడతాడు, అటు భానుకు కూడా అర్థమయ్యేటట్టు చెప్తాడు. నువ్వు ఒక ఆడపిల్లవే, మరొక ఆడపిల్ల జీవితం నాశనం అవ్వాలని ఎందుకు కోరుకుంటావు? నీకు దేవాకు పెళ్లి కాలేదు, కానీ మిథునకు దేవాకు ముడి పడిపోయింది కదా, వాళ్ళిద్దరినీ దూరం చేసిన దేవా నిన్ను ప్రేమిస్తాడు, నిన్ను భార్యగా దగ్గరికి తీసుకుంటాడనుకుంటున్నావా? తన మనసు నిండా తన మనసులో తను ఎంతగానో ప్రేమించేది మిథునను మాత్రమే. నిన్నెలా దగ్గరికి తీసుకుంటాడు, నిన్నెలా భారీగా అంగీకరిస్తాడు? ఒక్కసారి ఆలోచించు, నీకే అంతా అర్థమవుతుంది. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకో. ఎందుకంటే ప్రేమను చాలా తక్కువ అంచనా వేయకూడదు. ఒకరిసారి మనసులో ప్రేమ పుట్టిందంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగానే ఉంటారు. అది నువ్వు అర్థం చేసుకో అని చెప్పి ఇంకా చెప్పేసరికి భాను కూడా అంగీకరిస్తుంది. హరివర్ధన్కి మాత్రం నచ్చ చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాడు రిషి అయితే. మరి హరివర్ధన్ ఒప్పుకుంటాడా? దేవాను మిథునను ఇద్దరినీ కలపడానికి హరివర్ధన్ని రిషి ఎలా ఒప్పిస్తాడు? ఇదంతా కూడా రాబోయే ఎపిసోడ్స్లో చూసి తెలుసుకునేద్దాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.